అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయే నమః. మనము ఏ ఫంక్షన్లో వచ్చినా కానీ ఆషాఢ మాసంలో కానీ గోరింటాకుకు చాలా ఇంపార్టెంట్ ఇస్తాము. అలాగే గోరింటాకుకు ఒక చరిత్ర ఉన్న సంగతి మీకు తెలుసా? మీ అందరి అభిప్రాయాలు, అపోహలు, ఆలోచనలకు అతీతంగా గోరింట పుట్టుక. అసలు పేరు గౌరింటాకు, గౌరీ ఇంటి ఆకు అని అర్థం. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడుకునే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలకు తాకిన వెంటనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతి హృది అంశంతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగము కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి చిన్నతనపు చపలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి ఎర్రబారిపోయింది అనే లోపే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా అనిపిస్తోంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన్ని ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకార వస్తువుగా కా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరతో చేతులకు కాళ్ళకు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొ బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరీతో ఆసందేహంగా చెప్పగా నుదుటిన పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుట ఎప్పుడూ పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంత పరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. గోరింటాకు అనుబంధం. స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోనుల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పట్టుకున్న గోరింటాకు మరింత అందంగా కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యని ప్రేమిస్తాడు కదా. పెద్దోళ్ళు ఏం చెప్పినా మరీ ఓ పది పన్నెండేళ్ళు మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారండోయ్.
అలానే గోరింటాకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి మారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతి దగ్గరికి ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండటానికి తప్పక పెట్టుకోవాలని కోరిందట. ఇలా ఆషాఢంలో అందరూ పెట్టుకుంటారు కదా. ఇదండి గోరింటాకు అసలు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.